మేం కూడా హాస్పిటల్కు వస్తాంరా అని ప్రసాదరావు చెప్పడంతో అందరూ వచ్చి మరి చేసేదేముంది, ఏదైనా అవసరమైతే నేనే ఫోన్ చేస్తాను అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇంతలో నర్సు వచ్చి డాక్టర్ మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పి చెప్పడంతో డాక్టర్ పిలుస్తున్నారంట, మళ్ళీ కాల్ చేస్తాను అని కృష్ణబాబు ఫోన్ కట్ చేస్తాడు. శ్రీకర్ అవనిని తీసుకొని లోపలికి వెళ్ళు అని చెప్పి వేదవతి చెప్తుంది. మీరు కూడా లోపలికి వెళ్ళండి అని చెప్పి వేదవతి లావణ్య రాధాకృష్ణకు చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి ప్రసాదరావు లోపలికి వెళ్తారు. ఏంటి ఆలోచిస్తున్నావు లావణ్య అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటే ఏదో జరుగుతుంది అని చెప్పి లావణ్య అంటుంది. అదేంటో ఛేదించు, నీకు మంచి గుర్తింపు వస్తుంది కదా అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. ఛేదిస్తాను అని చెప్పి లావణ్య అంటుంది. మరోవైపు డాక్టర్ కృష్ణబాబుకు నిహారిక గురించి ఇలా చెప్తూ ఉంటారు. పేషెంట్ గురించి ఇప్పుడే మేము ఏం చెప్పలేము, ట్వెల్వ్ అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచుతాము, మార్నింగ్ మరొకసారి స్కానింగ్ చేసి ఫైనల్గా రిపోర్ట్ చెప్తాము, అప్పటి వరకు మీరు వెయిట్ చేస్తూ ఉండండి అని డాక్టర్ చెప్పడంతో సరే డాక్టర్, నిహారిక జాగ్రత్త అని చెప్పి కృష్ణబాబు బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. మరోవైపు వేదవతి ప్రసాదరావు రాత్రి అనగా హాస్పిటల్కు వెళ్ళారు, ఇంకా రాలేదు, ఏం జరుగుతుందో ఏంటో అని కంగారు పడుతూ ఉంటే అదే కదా మేం కూడా ఫోన్ చేస్తుంటే వస్తాము మీరు రావద్దు అని చెప్పి అంటూ ఉంటాడు అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. ఏ హాస్పిటల్ అని అడిగినా కూడా సమాధానం లేదు అని చెప్పి అవని అంటుంది. రాత్రి నుంచి హాస్పిటల్లోనే ఉంటే ఏదైనా జరగరాంది జరిగిందేమోనని భయంగా ఉంది అని చెప్పి వేదవతి అంటుంది. అసలైనా వాళ్ళు ఎవరి మాట వింటారు, ఎవరి మాట వినరు కదా అని చెప్పి లావణ్య అంటుంది. ఇక అప్పుడే ఇంటి ముందు కారు వచ్చాగుతుంది. లావణ్య అది చూసి అదిగో వచ్చేశారు నిహారిక కృష్ణ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు కారు దిగి ఇంట్లోకి వస్తూ ఉంటారు. నిహారిక డల్గా ఉండటం చూసిన అవని బావా నిహారికకు ఏమన్నారు అని చెప్పి కృష్ణబాబుని అడుగుతూ ఉంటుంది. మేం కూడా హాస్పిటల్కి వస్తామంటే వద్దన్నావు, ఏం జరిగిందిరా అని చెప్పి శ్రీకర్ అడుగుతాడు. డాక్టర్ ఏమన్నారా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. మెట్ల మీద నుంచి దొర్లుకుంటా పడింది కదా, నిహారిక ఏదైనా ప్రాబ్లమా అని చెప్పి వేదవతి అడుగుతుంది. ఏంట్రా ఇంతమంది అడుగుతున్నా కూడా సమాధానం చెప్పట్లే అని రాధాకృష్ణ అంటాడు. నిహారిక కనీసం నువ్వైనా చెప్పు అని చెప్పి లావణ్య అనటంతో నేను చెప్తాను వదినా అని చెప్పి కృష్ణబాబు అంటాడు. రాత్రి నుంచి నిహారికకు రకరకాల టెస్టులు చేశారు. ఫైనల్గా మార్నింగ్ ఒక టెస్ట్ చేసి నిహారిక కడుపుకు బలమైన గాయం అవటం వల్ల నిహారికకు అబార్షన్ అయిందని చెప్పారు నానా అని చెప్పి కృష్ణబాబు ఏడుస్తూ ఉంటాడు. ఇక ఆ మాట విని అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి అబార్షన్ అయిందా? రిపోర్ట్లో ఏదో తప్పు ఉంటుంది, ఒక్కసారి మంచి గైనకాలజిస్ట్ దగ్గర చూపిద్దాం అని చెప్పి అవని అంటుంది. ఇప్పుడు మీరు వెళ్ళిన డాక్టర్ పేరేంటి అని చెప్పి ప్రసాదరావు అడుగుతాడు. శోభరాణి అని చెప్పి కృష్ణబాబు చెప్పడంతో ఆవిడ నెంబర్ వన్ సిటీలోనే మంచి గైనకాలజిస్ట్ కదా, ఇక ఆవిడ చెప్పిందంటే రిపోర్ట్లో ఎటువంటి మార్పు ఉండదు అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. అయిపోయింది, నా జీవితం నాశనం అయిపోయింది, మొదటి బిడ్డనే పోగొట్టుకున్నాను, అందరి దిష్టి పడి నా బిడ్డ పోయింది అని చెప్పి నిహారిక ఏడ్చుకుంటూ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది.
ఒరే కృష్ణ, నువ్వు చెప్పింది నిజమా అని చెప్పి వేదవతి అంటుంది. ఇక నిహారిక వెనకే కృష్ణబాబు కూడా పరిగెడతాడు. ఇలాంటి వార్త వినాల్సి వస్తుందని కల్లో కూడా అనుకోలేదు అని ప్రసాదరావు అంటూ ఉంటే, నేనే మొదటగా బిడ్డని కంటాను, ముక్కు పుడకను సొంతం చేసుకుంటానని ఎన్నోసార్లు కలగన్నది, ఇలా జరుగుతుందని అనుకోలేదు అని చెప్పి లావణ్య అంటుంది. మనం ఎన్ని అనుకున్నా కూడా మనకి కర్మ అంటూ ఒకటి ఉంటుంది కదా అని చెప్పి రాధాకృష్ణ అంటాడు. మనం ఈ విషయం గురించి ఎక్కువ రియాక్ట్ అవ్వకపోవడమే మంచిది రాధా, వెళ్దాం పదా అని చెప్పి లావణ్య అంటుంది. నిహారికకు అవనికి మధ్య ఎంత పోటీ ఉన్నా కూడా పిల్లల విషయంలో ఎప్పుడు కూడా అలా అనుకోలేదు. అవనికి నిహారికకు ఒకేసారి పిల్లలు పుట్టాలని వాళ్ళ గురించి మంచిగా ఊహించుకున్నాం, కానీ ఇలా జరగాలని ఎప్పుడూ అనుకోలేదు అని శ్రీకర్ అంటాడు. దొంగ జాతకం బయటపడటంతో అత్తయ్య గారు ఇప్పటికే చిన్న చూపు చూస్తున్నారని చెప్పి నిహారిక బాధపడుతుంది. ఇంతలో ఈ విషయం జరిగింది, ఇక ఎంత బాధపడుతుందో అని చెప్పి అవని అంటుంది. మనం ఎన్ని అనుకున్నా కూడా ఈ ఇంట్లో జరిగే ప్రతి విషయంలో అమ్మవారి లీల ఉంటుంది అవని అని చెప్పి వేదవతి చెప్తుంది. మరోవైపు నిహారిక బెడ్రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటే కృష్ణబాబు నిహారిక దగ్గరకు వెళ్తాడు. బాధపడకు బంగారం, నుదిటి రాత ఎవరూ మార్చలేవరంటారు. నీ కడుపున బిడ్డ పడి ఆ బిడ్డ నిన్ను మళ్ళీ ఈ ఇంట్లోకి తీసుకొని వచ్చేలా చేసింది. ఆ బిడ్డ ఇప్పుడు మనకు లేకుండా పోయింది. ఆ బిడ్డే మనకు ఒక అస్త్రం అనుకున్నాము అని చెప్పి కృష్ణబాబు అంటాడు. అవని కంటే ముందు మనం పిల్లలు కనాలని, అవనికి పిల్లలు పుట్టకూడదని రౌడీలను మాట్లాడి మరీ అవని కడుపులో బిడ్డని చంపాలనుకున్నాము. కానీ ఆ రౌడీల చేతుల్లోనే మన బిడ్డ పోయింది. మన దురాశ మనకే చేటన్నట్టు అయింది. ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తాను, నువ్వు కోప్పడవు కదా అని కృష్ణబాబు అనటంతో మన మధ్య ఇవి కామనే కదా, ఏమనుకుంటున్నావో అది చెప్పు అని చెప్పి నిహారిక అంటుంది. బంగారం, అలిసే వరకు ఆడితే ఆట, గెలిచే వరకు చేస్తే యుద్ధం, బ్రతికే వరకు బ్రతికితే జీవితం, కానీ చచ్చాక కూడా బ్రతికితే అది మంచితనం అంటారు. ఆ అవని ఏమో మంచితనంతో ముందుకు దూసుకెళ్ళిపోతుంది, మనమేమో కుట్రలు కుతంత్రాలతో వెనకపడిపోతున్నాము. మనం మంచి చేస్తే మనకి తిరిగి చేరుతుందంటారు. అవని చేసే మంచి తిరిగి అవనికి చేరుతుంది, మనం చేసే చెడు తిరిగి మనకి చేరుతుంది అని కృష్ణబాబు చెప్పడంతో, అయితే ఇప్పుడేమంటావు, ఇద్దరం మంచి వాళ్ళగా మారిపోదామా? ఎక్కడైనా దగ్గరలో బోధి వృక్షం ఉంటే చూడు, ఇద్దరం దాని కింద కూర్చొని ఆస్తులన్నీ దానం చేసి అందరికీ భోజనాలు పెడదాం. పెత్తనాల మీద ఆశలు వదిలేసి అందరికీ దాన ధర్మాలు చేద్దాం. అవసరమైతే మనలో ఉన్న చెడుని చంపేసి మంచి వాళ్ళగా మారిపోదాం అని చెప్పి నిహారిక అనటంతో, అది కాదు బంగారం అని చెప్పి కృష్ణబాబు అనటంతో, ముయ్, ఇంకేం మాట్లాడకు, మనకు వచ్చిన ఉపద్రవం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించక ప్రవచనాలు బోధిస్తున్నావు. నాకు జరిగిన దానికి నేను బాధగానే ఉన్నాను. అంతకంటే బాధ ఏంటంటే అవనికి అదృష్టం అంతలా కలిసొస్తున్నందుకు బాధపడుతున్నాను. నాకు లేకుండా అవనికి పిల్లలుండటానికి వీల్లేదు అని నిహారిక చెప్పడంతో, ఇక అది ఎలా జరుగుతుంది బేబీ అని చెప్పి కృష్ణబాబు అంటాడు.
ఘట్టంనేని వంశ ముగ్గురి కోడళ్లలో జరుగుతున్న యుద్ధం ఇది. నేను ఓడిపోయానని అనుకోవట్లేదు, నాకు ఇంకా అవకాశం ఉందని అనుకుంటున్నా అని చెప్పి నిహారిక అంటుంది. అప్పుడే కృష్ణబాబు ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ చూసేసరికి కోమలి అని పేరు పడుతుంది. ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేయకుండా ఏం చేస్తున్నావు అని నిహారిక అడగటంతో ఫ్రెండ్ బేబీ ఫ్రెండ్ పక్కకు వెళ్ళి మాట్లాడొస్తాను అని కృష్ణబాబు మెల్లగా పక్కకు వెళ్ళి ఎవరూ చూడకుండా ఫోన్ లిఫ్ట్ చేసి, అసలు నీకు ఎన్నిసార్లు చెప్పాను ఇలా ఫోన్ చేయొద్దని, ఏదైనా అవసరం ఉండుంటే కనుక ఒక మెసేజ్ ఏడవమని చెప్పాను కదా అని చెప్పి కృష్ణబాబు ఫైర్ అవుతూ ఉంటే, ఎలా ఉన్నావు కోమలి డార్లింగ్ అంటావు అనుకున్నాను, ఇదేంటి ఎందుకు ఫోన్ చేశావని అడుగుతావు అని చెప్పి కోమలి అంటుంది. సరే ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అని కృష్ణబాబు అంటాడు. ఎన్ని రోజులు ఈ అజ్ఞాతవాసం, నన్ను బయటికి అందరికీ తెలిసేలా ఎప్పుడు చూపిస్తావు అని కోమలి అడుగుతూ ఉంటే, త్వరలోనే నువ్వు బయటపడి నీ అజ్ఞాతవాసం ముగిసే రోజు వస్తుంది అని చెప్పి కృష్ణబాబు చెప్పడంతో నిజమా అని చెప్పి కోమలి అడుగుతూ ఉంటే నిజమే చెప్తున్నాను బంగారం అని చెప్పి కృష్ణబాబు అంటాడు. సరే సరే మళ్ళీ మాట్లాడతాను, ఎవరైనా చూస్తే బాగుండదు అని చెప్పి కృష్ణబాబు ఫోన్ కట్ చేస్తాడు. మరోవైపు వసంత పెద్దిరాజు ఇద్దరు కూడా వేదవతి ఇంటికి వస్తారు. వేద, మీ ఇల్లు చూసి ఎన్ని రోజులైందో అని చెప్పి పెద్దిరాజు అంటాడు. ప్రెగ్నెన్సీని అడ్డు పెట్టుకొని ఈ ఇంట్లోకి మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చాను, అలాంటిది ఇప్పుడు ప్రెగ్నెన్సీ పోయిందని తెలిస్తే మీ అమ్మ నన్ను ఎన్ని మాటలు అంటుందో, ఎన్ని చివాట్లు పెడుతుందో అని నిహారిక అంటూ ఉంటుంది. ఏం కృష్ణ ఏమంటావు అని నిహారిక అడగటంతో ఏమన్నావు కోమలి అని చెప్పి కృష్ణబాబు అంటాడు. కోమలియా, కోమలి ఎవరు అని చెప్పి నిహారిక అడుగుతుంది. నేను కోమలి అనలేదు, నిహారిక అన్నాను అని కృష్ణబాబు చెప్పడంతో నా మీద ఒట్టేసి చెప్పు అని చెప్పి నిహారిక అడుగుతుంది. ప్రామిస్ బంగారం, నువ్వేదో డిస్టర్బ్ మూడ్లో ఉండి నీకు అలా వినిపించింది, నేను నిహారికానే అన్నాను అని చెప్పి కృష్ణబాబు నిహారిక తలపై ఒట్టు వేసి చెప్తూ ఉంటే అప్పుడే పెద్దిరాజు వసంత ఇంట్లోకి వచ్చి, ఏంటి కృష్ణబాబు మంచిగా పెళ్ళం తలపై చెయ్యి పెట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటే మా పర్సనల్స్ మాకు ఉంటాయిలే బావా, అవును నువ్వేంటి సడన్గా వచ్చావు, అప్పుడే వచ్చావేంటి అని కృష్ణబాబు అడగటంతో అప్పుడే ఏంటి, నేను వెళ్ళి నెల రోజులైంది, ఇంట్లో మేము లేనప్పుడు చాలా సంఘటనలే జరిగాయంట కదా, నిహారిక నీకోసం ఫ్రూట్స్ తీసుకొచ్చాము, నువ్వు ప్రెగ్నెంట్ అంట కదా, ముక్కు పుడక ఎలాగైతే ఏంటి నువ్వే దక్కించుకోబోతున్నావు అని చెప్పి పెద్దిరాజు అంటాడు. ఇక ఆ అదృష్టం నిహారికకు లేదు అని చెప్పి లావణ్య అంటుంది. రీసెంట్ అప్డేట్స్ మీ దగ్గర లేనట్టున్నాయి బావా అని చెప్పి పెద్దిరాజు అంటాడు. ఏమైంది అని వసంత్ అడగటంతో నిహారికకు అబార్షన్ అయింది అని చెప్పి లావణ్య చెప్తుంది. అవునా, మాకు ఈ విషయం తెలీదు అని చెప్పి వసంత్ అనటంతో మాకు పిల్లలు పుట్టే యోగం లేదని చెప్పి మమ్మల్ని వెక్కిరించింది. ఈ ఇంట్లో తనకొక్కదానికే పిల్లలు పుట్టాలని అవని తాగబోయే పాలల్లో టాబ్లెట్స్ కలిపింది. అలాంటప్పుడు దేవుడు ఊరుకుంటాడా ఏంటి, శిక్ష వేస్తాడు కదా. అందుకే నిహారిక నిన్న మెట్ల మీద నుంచి గుమ్మడికాయ దొర్లినట్టు దొర్లుకుంటూ కింద పడి అబార్షన్ అయిపోయింది అని చెప్పి లావణ్య చెప్తుంది.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని చెప్పి నిహారిక అనటంతో అప్పుడే అవని శ్రీకర్ కిందికి వస్తూ, బావా ఇక ఈ ఇంట్లో మా అమ్మ లాంటి జాతకం గల బిడ్డను ఇవ్వబోయేది నా అవని మాత్రమే అని శ్రీకర్ చెప్పడంతో తెలిసింది అవని నువ్వు బుజ్జి పాపను కనబోతున్నావంట కదా, ఇదిగో నీకు ఫ్రూట్స్ తీసుకొచ్చాం అని పెద్దిరాజు అనటంతో thanks వదిన, thanks అన్నయ్య అని చెప్పి అవని అంటుంది. పెద్ద కోడలు చిన్న కోడల మీద విజయం సాధించావన్నమాట అవని అని చెప్పి వసంత్ అనటంతో అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకునే రకం నేను అని చెప్పి అవని అంటుంది. నా భార్య మనస్తత్వం నీకు తెలియందక్క అని చెప్పి శ్రీకర్ అంటాడు. అయితే ఈ ఇంట్లో ఒకటి చెడు ఒకటి మంచి జరిగిందనమాట అని పెద్దిరాజు అనటంతో కర్మఫలం ఎలా ఉంటే అలానే జరుగుతుంది కదా అని చెప్పి వేదవతి అంటుంది. ఈలోపు కృష్ణబాబుకు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఈ కోమలికి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఫోన్ చేస్తుంది, మెసేజ్ పెట్టమని చెప్తే వినిపించుకోవట్లే అని మనసులో అనుకుంటాడు. ఎవర్రా ఫోను, ఎన్నిసార్లు ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయవేంటి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే కంపెనీ ఫోన్ అన్నయ్య అని చెప్పి కృష్ణబాబు అంటాడు. సరే సరే అందరూ కూడా వెళ్ళండి అని చెప్పి వేదవతి చెప్పడంతో అందరూ వెళ్తూ ఉంటారు. చూసావా నేను అన్నట్టుగానే అందరూ కూడా నన్ను చులకనగా చూస్తున్నారు అని నిహారిక అనటంతో పెద్దిరాజు వెనక్కొస్తాడు. ఇంకా ఏమైనా మిగిలిందా బావా అని కృష్ణబాబు అడగటంతో జాతకం విషయం కూడా బయటపడిందంట కదా అని పెద్దిరాజు అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.